Hi friends, welcome to Spandana Mandali channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం చికెన్ గ్రేవీ కర్రీ అనేది ఎలా తయారు చేసుకోవాలి అనేది చూద్దాం. అన్ ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. అందుకోసం ముందుగా మనం ఆనియన్స్ అండ్ టమాటోస్ అనేది ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఎప్పుడు ఒకేలాగా చికెన్ కర్రీ తింటే బోర్ కొట్టేస్తుంది కదా, అందుకని కొంచెం డిఫరెంట్ స్టైల్లో అనేది ట్రై చేశాను. సో ఇప్పుడు ఆనియన్స్ టమాటో కట్ చేసి పెట్టుకున్నాక మనం ఒక గిన్నె పెట్టుకోండి స్టవ్ పైన. అది అనేది కొంచెం హీట్ అయ్యాక దాంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన ఆనియన్స్ అండ్ టమాటో అనేది, ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకోండి. ఓకే, చూడండి, ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకోండి ఈ విధంగా. అండ్ కొంచెం ఆనియన్స్ అనేవి మనకి గోల్డెన్ ఫ్రై కలర్లో వచ్చే వరకు చూడండి. గోల్డెన్ ఫ్రై కలర్లోకి వచ్చే వచ్చిన తర్వాత మనం టమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటోస్ కూడా కట్ వేసేసుకోండి. చూడండి, ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయి ఇప్పుడు టమాటోస్ కూడా వేసేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసేసుకోండి. అండ్ ఆనియన్స్ టమాటో అన్నవి కొంచెం మనకి ఫ్రై అయ్యాక అది చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. అది కొంచెం చల్లారగానే అది అన్నది మిక్స్ మిక్సీ వేసేసుకొని మిక్సీ గ్రేవీ అన్నది పక్కన పెట్టేసుకోండి. మనకి చికెన్ కర్రీలో ఇదే మెయిన్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, subscribe and share and మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇదాన్ని మిక్సీ చేసేసుకున్నామండి. ఈలోపు మనం పక్కన అదే గిన్నెలోకి కొంచెం ఆయిల్ వేసేసుకోండి. అదన్నది స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ ఆయిల్ వేసేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం బిర్యానీ సామాన్ అనేది దీంట్లో వేసేసుకుందాం. ఫస్ట్ ముఖ్య ఫస్ట్ సాజీరా అనేది వేసేసుకోండి. కొంచెం హీట్ అవ్వగానే ఆయిల్ అనేది సాజీరా వేసేసుకోండి. మళ్ళీ దాంట్లోకి లవంగా, బిర్యానీ పట్ట, ఇవన్నీ బిర్యానీ ఏవేవైతే మీకు ఇష్టమో లవంగా అవన్నీ వేసేసుకోండి. కస్తూరి మేతి కూడా వేసుకోండి. కస్తూరి మనకి ఏ నాన్ వెజ్ కర్రీస్లోకైనా కస్తూరి మేతి ఫ్లేవర్ అనేది మనకు ఒక డిఫరెంట్ ఫ్లేవర్ని ఇస్తుంది. సో అదన్నది చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఏ నాన్ వెజ్ కర్రీస్కైనా మనకు కస్తూరి మేతి వేసినట్లయితే చాలా బాగుంటుంది. అలాగే జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు, అది అన్నది ఆప్షనల్. ఇది అన్నది అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకోండి. అదన్నది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మిక్స్ చేసేసుకోండి.
అండ్ ఈ చికెన్ గ్రేవీ కర్రీలోకి మనకి ఎండుమిర్చి కూడా ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఇస్తుందండి. సో ఎండుమిర్చి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఇస్తుంది మనకి. అలాగే ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడు అన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, చూడండి జీడిపప్పు ఎండుమిర్చి అన్నీ అన్నది మంచిగా ఫ్రై అయిపోయాయి మనకి. మనం ముందుగా ఆనియన్ టమాటోస్ పేస్ట్ అనేది పెట్టుకున్నాం కదా, రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు చికెన్ గ్రేవీలోకి ఈ పేస్ట్ అనేది ఒక మంచి టేస్ట్ అనేది ఫ్లేవర్ అనేది ఇస్తుంది. మనం ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు మూత పెట్టేసి ఉంచేసేయండి. ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి పెట్టేసి మూత పెట్టేసుకొని పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసుకున్నట్లయితే మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది. సో అప్పుడంటే అప్పుడు అది కొంచెం మంచి ఫ్రై అయిపోయినట్టు తెలుస్తుంది మనకి. ఓకే చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది మంచిగా పైకి వస్తూ ఉంది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి, కారం వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. అండ్ సాల్ట్ వచ్చేసి మనం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. చూడండి అదన్న ఆయిల్ అనేది ఎంత బాగా కనిపిస్తుంది మనకి పైకి. అన్నీ వేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు అదనేది ఫ్రై అయ్యేలోపు మనం ఒక గేమ్ ఆడదామండి. నేను ఒక పాట వినిపిస్తా, అదే సినిమా సాంగ్ అనేది మీరు చెప్పాల్సి ఉంటుంది కామెంట్ సెక్షన్లో. Okay start.
రావే కుక్కుకు కుక్కుకు కోకిల రావే, రాణి వాసము నీకు ఎందుకు, రెక్క విప్పుకో చుక్కలందుకో.
సో సాంగ్ విన్నారు కదండి, అది ఏ సినిమా అనేది గెస్ చేసి నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం అది కొంచెం ఫ్రై అయ్యాక కొన్ని వాటర్ అండ్ కర్డ్ ముందు కలిపి పెట్టుకున్నామండి. కర్డ్ పుల్లటి పెరుగు అనేది వేసేసుకోండి దాంట్లోకి. ఓకే, ఆ పుల్లటి పెరుగు వాటర్ అనేది వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని పెట్టేసేయండి. ఇప్పుడు కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ చాలండి. ఆల్రెడీ అది ఫ్రై అయిపోయింది కాబట్టి ఒక టూ మినిట్స్ మాత్రం మూత పెట్టేసుకొని తీసేసేయండి మూత. ఇప్పుడు ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా అందుకనేసి. ఇప్పుడు తీసేసిన తర్వాత చూడండి ఒకసారి మంచిగా ఫ్రై అయిపోయింది కదా, అది ఆయిల్ అనేది చూడండి చాలా క్లియర్గా పైకి కనిపిస్తుంది కదా చూడండి. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసేసేసుకొని ముందుగా మనము ఆల్రెడీ చికెన్ అనేది ఫ్రెష్గా కడిగేసి దానిలో కారం ఉప్పు అనేది వేసేసుకొని మిక్స్ చేసేసుకొని పెట్టుకున్నామండి. ఆల్రెడీ నేను దీంట్లో కారం వేసా కాబట్టి ఓన్లీ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసానండి. కారం అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ముక్కలు కొంచెం పట్టాలి కదా అనేసి. ఆ చికెన్ అనేది దీంట్లో వేసేసుకోండి. సో ఈ చికెన్ అనేది వేసేసుకొని దీంట్లోకి కొంచెంగా మనం వాటర్ యాడ్ చేసేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. కాకపోతే చికెన్ గ్రేవీ కర్రీ కదా అందుకనేసి కొంచెంగా వాటర్ యాడ్ చేసేసుకొని ఈ చికెన్ అనేది ఫ్రై అయ్యే వరకు మనము మూత అనేది పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఓకేనా. ఈ చికెన్ కర్రీ అవ్వడానికి ఒక థర్టీ మినిట్స్, అదేంటి ఈ చికెన్ అనేది మంచిగా కుక్ అవ్వడానికి ఒక థర్టీ మినిట్స్ టైం పడుతుందండి. సో ఒక థర్టీ మినిట్స్ వరకు మనం ఈ మూత అనేది పెట్టేసి పెట్టేసామంటే అయిపోతుంది కుక్. చూడండి ఆ చికెన్ అనేది ఎంత బాగా కుక్ అయిపోయింది. నేను ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూశానండి. ఇది చూడండి ఎంత బాగా, అండ్ వాటర్ అది ఆయిల్ అన్నది కూడా మంచిగా పైకి కనిపిస్తుంది చూడండి. అండ్ మంచిగా బాయిల్ అయిపోతుంది. మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత మనకి కొంచెం ధనియం పౌడర్ ధనియా పౌడర్ అండ్ అలాగే గరం మసాలా అనేది వన్ వన్ టేబుల్ స్పూన్ అనేది వేసేసుకోండి దాంట్లోకి. ధనియా పౌడర్ ఒక one tablespoon and garam masala అనేది ఒక వన్ టేబుల్ స్పూన్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని పెట్టేసి, మనకి చికెన్ గ్రేవీ కర్రీ కదా ఇది, సో మనం కొంచెం గ్రేవీ పెట్టుకొని ఆఫ్ చేసుకోవాలి స్టవ్. చూడండి మంచిగా బాయిల్ అయిపోయింది మొత్తం. అండ్ ఈలోపు నేను చికెన్ కర్రీ కాంబినేషన్స్కి బగార్ రైస్ కూడా పక్కన చేసుకుంటున్నానండి. చూడండి bagara rice with chicken gravy curry combination అన్నది సూపర్ ఉంటుంది, అందుకనేసి నేను బగార్ రైస్ కూడా చేసుకుంటున్నాను పక్కన. ఇప్పుడు మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి ఎంత బాగుంది. అండ్ పైన నేను బటర్ వేసాను టేస్ట్ కోసము. అండ్ ఇప్పుడు టేస్ట్ ఇప్పుడు తింటున్నామండి. ఇంకా ఎవ్రీ ఆఫీస్కి వెళ్తాడు కాబట్టి మా హస్బెండ్ టైం ఉండదు కదా రోజు కలిసి తినడానికి. సో అట్లీస్ట్ ఈ రోజైనా సండే రోజైనా కలిసి తిందామని చెప్పేసి ఇద్దరం కూర్చున్నాము పెట్టుకొని అయితే. సో ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ అనేది చూసి చెప్తారు ఎలా ఉందనేసి.
చాలా సూపర్ అని నోటితో చెప్తున్నాడు. సో నేను చెప్పాను హ్యాండ్స్తో చూపించు, నేను వాయిస్ రికార్డ్ చేయట్లేదు అని చెప్తే చూపించారు. నిజంగానే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. చూడండి.
కుక్కుకు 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 కోకిల రావే, కుక్కుకు కుక్కుకు కోకిల రావే, రాణి వాసము నీకు ఎందుకో, రెక్క విప్పుకో చుక్కలందుకో, కుక్కుకు కుక్కుకు కోకిల రావే. ఏ.
సో మీకోసం అయితే సాంగ్ మళ్ళీ వినిపించానండి. చూద్దాం ఎవరు గెస్ చేస్తారు కరెక్ట్గా అనేసి. సో గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏ మూవీ సాంగ్ అనేసి. సో చూద్దాము ఎవరు విన్నర్స్ అనేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి ఈరోజు మా వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, subscribe and share. And మరిన్ని వీడియోస్ కోసం మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు video. Bye bye, thank you so much.